హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వ్యాపారంలో దానం ఉండకూడదు, దానంలో వ్యాపారం ఉండకూడదు. ఈ చిన్న కొటేషన్లో నాకైతే చాలా మీనింగ్ కనిపించిందండి. నిన్న ఫేస్బుక్లో అయితే ఒక స్టోరీ చదివాను. నేనైతే దానివల్ల చాలా ఇంప్రెస్ అయ్యాను. ఆ స్టోరీ ఏంటో మీకు కూడా చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. లెంతీ వీడియో ఏం కాదు, షార్ట్ వీడియోనే. ఏంటంటే, ఒక తోటకూరలు అమ్ముకునే ఆవిడ ఒక ఆవిడ ఇంటికి వస్తుంది. కట్ట 5 రూపాయలమ్మా అని చెప్తే, కాదు 5 కట్టలు ఇవ్వు 20 రూపాయలకే అని చెప్పి బేరవాడి మరీ తీసుకుంటుంది. గట్టిగా అడిగేసరికి ఆవిడ కాదని లేక మొత్తం అమ్మేసేసి వెళ్తుందనమాట. తర్వాత ఎలబోయేటప్పుడు నీరసంగా ఉందని ఆవిడే పిలిచి ఇంట్లో ఉన్న ఇడ్లీలు అయితే పెడుతుంది. పక్కనే వాళ్ళ పిల్లోడుండి మొత్తం అదంతా చూస్తాడు. ఇడ్లీలు తిని అమ్మయ్య చల్లగా ఉండమ్మా అని చెప్పి ఆ తోటకూరలు అమ్మే ఆవిడైతే వెళ్ళిపోతుంది. ఆ పిల్లోడు అడుగుతాడనమాట, అమ్మా నువ్వు తోటకూర కట్ట దగ్గర బేరం ఆడావు, కానీ అదే ఇడ్లీలు నువ్వు బేరం ఆడిన దానికన్నా డబల్ రేట్ అవుతాయి కదమ్మా, మరి ఎందుకు ఆడలేదంటే ఆవిడ తల్లి ఒకటే మాట చెప్పిందంట ఆ పిల్లోడికి. ఏంటంటే, వ్యాపారం అది ఆవిడ చేసుకునే తోటకూర వ్యాపారంలో దాంట్లో దయ ఉండకూడదు. అంటే ఎంత లాజిక్ అయితే ఉండాలో అంతవరకే ఉండాలి. కానీ నేను పెట్టే తిండిలో తనకి ఆకలి మీద ఉంది కాబట్టి తనకైతే తిండి పెట్టాను, దాన్ని వ్యాపారంగా చూడకూడదు అని చెప్పి మంచి మాట అయితే చెప్పిందంటండి. ఇలాంటి మంచి మాటలు చెప్తూ పిల్లల్ని కనుక మనం పెంచేటట్టయితే వాళ్ళు అనేది ఈ ఏజ్ నుంచే వాళ్ళ పద్ధతులు అది మార్చుకుంటారు. ఏదైనా చెడు ఆలోచనలు ఉన్నా కూడా మారడానికి ప్రయత్నిస్తారు చిన్న చిన్న మాటల వల్ల. ఈ వీడియోలో మీకు ఇది ఎందుకు చెప్తున్నామంటే, మేమైతే నిన్న షాపింగ్కి వెళ్ళాము. వ్యాపారానికి సంబంధించింది. సరే ఈ కొటేషన్ కూడా ఈ వీడియోకి సూటబుల్ అవుతుంది కదా అని నాకైతే ఈ స్టోరీ మీతో డిస్కషన్ చేయాలనిపించింది. మేము నిన్న వెళ్ళినప్పుడు కావాల్సిన మా అత్తగారి కోసం అయితే పట్టుచీర కావాలని చెప్పారండి. తోడుగా రమ్మంటే నేను మా పిల్లలు కూడా వెళ్ళాము. వెళ్ళి ఈవినింగ్ అయ్యేసరికి ఆవిడకి కావాల్సిన బ్యాంగిల్స్, పట్టుచీర అన్నీ కొనుక్కున్నారు. కొనుక్కుని 4కి వెళ్ళాము. వచ్చేసరికి నైట్ రిటర్న్ అయిపోయింది, 9 అయిపోయింది. టిఫిన్ అక్కడే చేసి వచ్చాము. ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చాక ఆవిడ పర్పస్ మీదే వెళ్ళామండి. ఎందుకంటే ఆవిడకి కావాల్సిన వస్తువులు ఎక్కువ ఉన్నాయి, నువ్వు కూడా రామ్మా సెలక్షన్ హెల్ప్ కంటే వెళ్ళాము. ఆడపిల్లలు కదా, మా పిల్లలకు కావాల్సిన గాజులు అవి కూడా నేను కూడా తీసుకున్నాను, వెళ్ళాం కదా అని చెప్పి. వాళ్ళు కూడా చాలా హ్యాపీ అండి. దేవుడికి కావాల్సిన పూలు కూడా అయితే తీసుకొచ్చాం. ఈ చామంతి పూలు డిఫరెంట్గా ఉన్నాయి, పూలు డిఫరెంట్గా ఉన్నాయని మా చిన్నమ్మాయి అయితే అడిగల్లా తెచ్చుకుందండి. పర్పుల్ కలర్ బాగున్నాయని. శారీ కూడా పర్పుల్ కలరే అయింది. ఇంటికి వచ్చాక మన లైట్ వెలుగులో అన్నీ చూసేసరికి, అమ్మ నువ్వు కూడా ఒకసారి ట్రై చెయ్యి, నానమ్మ కొనుక్కుంటే కొనుక్కుందిలే కానీ ఒకసారి నీ ఒంటి మీద వేసుకుంటే ఎలా ఉంటుందో ట్రై చేయమని చెప్పి మా పిల్లలు ఏదో సజెషన్ ఇస్తే నేనైతే ట్రై చేశానండి. మా అమ్మాయిలు అయితే నీకు కూడా బాగుందమ్మా ఈ కలరు, నీ ఫేస్కి బాగా యాప్ట్ అయ్యిందని చెప్పారు. ఆ తెచ్చుకున్న గాజులు ఆ పూలు చూసుకుని మా పిల్లలైతే very happy. Okay, bye friends.